శ్రీ గురుభ్యో నమః. నా పేరు డాక్టర్ భార్గవ కుమార్. నేను కూచిపూడి ఆర్టిస్ట్, నృత్యజ్యోతి కళా సంస్థ అని కర్నూలులో నడుపుతున్నాను. నేను కొన్ని సంవత్సరాలుగా 93 నుంచి అయ్యప్ప మాల వేసుకుంటూ ఉంటాను. శాస్త్ర ఉపాసన, అమ్మవారి ఉపాసన చేస్తూ ఉంటాను. కానీ నేను ఆ ఉపాసన క్రమంలో what is what అని తెలుసుకోవడం చాలా కష్టతరంగా ఉండింది. అంటే సరైన గురువు లేక, సరైన గైడెన్స్ లేక, అండ్ నా పూర్వజన్మ కర్మల వల్ల నేను కరెక్ట్గా సెట్ కాలేకపోయా, కొంచెం సఫర్ అవుతుండేవాడిని. అలాంటి సందర్భంలో మా అక్క శశి ద్వారా సతీష్ గారు పరిచయం అయ్యి నాకు A3 సాధనలో ఫస్ట్ లెవెల్ ఇచ్చారు. ఆ ఫస్ట్ లెవెల్లో నాకు చాలా మంచి రిలీఫ్, మంచి అనుభవాలు వచ్చాయి. మరికొద్ది రోజుల్లోనే నా లెవెల్ చేంజ్ అయిందనేసి A2 ఇచ్చారు. తర్వాత A3 వరకు తీసుకొచ్చారు నన్ను. A3 సాధన సాగుతూ ఉంది. నాలో అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు ఉన్నాయి. నా ఆధ్యాత్మిక జీవితంలో అయితేనేమి, నా రియల్ లైఫ్లో అయితేనేమి నేను కొన్ని అనుభవాలను చూస్తూ ఉన్నాను. చాలా వరకు నాకు రిలీఫ్గా ఉంది. Thinking capacity and maturity levels, what is what అనేది ఉపాసన క్రమం, నా ఉపాసన క్రమానికి కూడా ఈ A3 ధ్యాన సాధన ఒక రకంగా ఉపయోగపడింది. నా మెంటల్ మెచ్యూరిటీకి కూడా ఉపయోగపడింది. ఈ ధ్యానం అనే దాని గురించి క్షుణ్ణంగా మీన్స్ ఒక స్టేజ్ వరకు నేను తెలుసుకోగలిగినాను. ఈ A3 ధ్యాన సాధన వల్ల నాకు మంచి రిజల్ట్సే వస్తున్నాయి. నేను మంచి రిజల్ట్సే ఉన్నాను. అలాగే సతీష్ గారు కూడా నాకు మంచి గైడెన్స్ ఇస్తున్నారు. నాకు ఎలాంటి క్వశ్చనింగ్ వచ్చినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి అంటే నాకు మూమెంట్స్ అనిపించినా కూడా ఎందుకు ఇలా వస్తుంది అని నేను క్వశ్చనింగ్ చేస్తే కనుక దానికి కరెక్ట్ రీజన్స్ చెప్తూ వస్తున్నారు. కొన్ని మెయిన్గా ఏంటంటే సతీష్ గారి నుంచి నేను ఎక్కువగా స్వీకరించింది ఏంటంటే, తను గత జన్మలో నా సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు నా సిచ్యువేషన్ ఏంటి అని కొన్ని చెప్పారు. యాక్చువల్గా అతనికి ఏంటని తెలియదు, కానీ నేను అతను చెప్పిన తర్వాత నేను క్యాల్కులేట్ చేసుకుంటే 100% కరెక్ట్గా ఉంది. అది 100% కరెక్ట్గా ఉంది.
చాలా వరకు నా ఉపాసన క్రమానికి కూడా సతీష్ గారు హెల్ప్ చేస్తున్నారు. A3 ధ్యాన సాధన వల్ల I feel very happy. కాబట్టి ఈ సందర్భంగా A3 ధ్యాన సాధనలో నేను వన్ ఆఫ్ the member అయినందుకు చాలా చాలా ఆనందపడుతున్నాను. I'm thankful to Satish గారు. Thank you so much. Thank you, thank you very much.